జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల చదువుల మీద పెట్టడం జరిగింది. వాటికి చాలా చేయడం జరిగింది. స్కూల్స్ బాగా చేయించడం జరిగింది, కాలేజెస్ బాగా చేయించడం జరిగింది, నాడు నేడు అనే కార్యక్రమం తీసుకొని రావడం జరిగింది, డిఫరెంట్ డిఫరెంట్ ఇవి చేసుకుంటూ రావడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఫీజు రీయింబర్స్మెంట్ అదొక ప్రోత్సాహకంగా మీ ఇంట్లో మీ కుటుంబ పరిస్థితులు, మీరు సాఫ్ట్వేర్ జాబో లేకుంటే ఇంకో ఉద్యోగమో చేస్తున్నప్పుడు ఆ ఫీజులు కట్టించినది ఎవడు, అది రాజశేఖర రెడ్డి గారు కట్టించిన టైంలోనా కాదా అని చెప్పేసి. మళ్ళీ మొన్న ఐదు సంవత్సరాలు ఆ ఫీజులు కట్టిన ఎవరైనా ఉన్నారు అంటే అది రాజశేఖర రెడ్డి గారు ఉన్న హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు మీ ఫీజులు కట్టారా లేదా అనేది మీరు ఆలోచించండి. మీ మీ అకౌంట్ స్టేట్మెంట్లలో చూడండి. అంతకంటే ఎవరు ఒక ఒక పేదవాళ్ళు మిగతా మిగతా రాష్ట్రాల్లో పోయి చూడండి, అక్కడ పడుతున్న ఇబ్బందులు చూడండి. ఒక పేదవాడు చదువుకోవాలంటే తను పడుతున్న కష్టం గురించి చూడండి. ఒక పేద మధ్యతరగతి కూడా కుటుంబంలో ఉన్న ఇబ్బందుల గురించి చూడండి. ఈరోజు మీ బదులు ప్రభుత్వం షూటింగ్ తీసుకుంది, అందరూ ఫ్రీబీస్ అంటా అంటారు, ఉచిత పథకాలు అంటా అంటారు. చాలా తప్పు. విద్య వైద్యం మీద ఎంత ఎంత ఖర్చు పెట్టినా ఎంత పెట్టినా కానీ అది ఉచిత పథకాల కిందికి రానే రాదు. అది అప్లిఫ్ట్ సామాజికంగా ఆర్థికంగా వాళ్ళు అనికి అప్లిఫ్ట్ చేయడానికి మెరుగైన సమాజం కోసం చేస్తున్న పెట్టుబడి అది. ఏదో నాలుగు పెద్ద రోడ్లు వేపించి పెద్ద పెద్ద బిల్డింగ్లు కడితే కాదు. అది ఎంతమంది ఆర్థికవేత్తలు ఈరోజు మాట్లాడుతున్నారు టీవీ డిస్కషన్లో, దీనిలో చెప్తే ఎంతమంది ఆర్థికవేత్తలు కానీ సామాజికవేత్తలు కానీ చెప్పమనండి. ఒక పిల్లవాడు చూలు స్కూలుకు పోవడానికి ఆ పిల్లవానికి అమ్మఒడి రూపంలో సాయం చేసినది తప్పు అని ఒక్కరైనా చెప్పమనండి. ఒక మంచి విద్యను అందించే కార్యక్రమంలో ప్రభుత్వం అతని ఫీజులు కడుతున్నది తప్పు అని చెప్పి చెప్పమనండి. చెప్పలేరు. It's investment, భవిష్యత్తు తరాలకి ఇది ఒక పెట్టుబడి. అది ఇంగ్లీష్ మీడియం చెప్తుంటే దాన్ని తీసేయడం ఏందయ్యా? చాలామంది మేధావులు మాట్లాడుతున్నారు, మీ పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, తెలుగును చంపేస్తున్నామని మాట్లాడుతాం. తెలుగు ఇక్కడ ఎక్కడ చంపటం లేదు. ఇంగ్లీష్ మాట్లాడడం అదేమి ఒక నాలెడ్జ్ కిందకి చెప్పటం లేదు. కానీ ఈ పోటీ పడుతున్న ప్రపంచంలో మనం ఏ విధంగా ముందుకు పోవాలి అంటే ఒక మాధ్యమం ఉండాలి, అందరూ కూడా అర్థం చేసుకునే మాధ్యమం ఉండాలి, అది ఇంగ్లీష్ మాత్రమే అని చెప్పేసి దానికోసం తీసుకొని వచ్చినాడు. ఒక సిబిఎస్ఈ స్కూల్స్ ఎందుకు తీసుకొని వచ్చినాడు? కార్పొరేట్ కానీ డబ్బులున్నవాడు మాత్రమే చదువుకున్న ఆ సిబిఎస్ఈ కాలేజీలలో, స్కూల్స్లలో, ఐబీ స్కూల్స్లలో ఒక పేదవాడు కూడా చదవాలి అనే ఉద్దేశంతో తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఎక్కడికి పోతున్నాయి అవన్నీ?
ఇవి పెద్దగా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్స్ కాకపోయి ఉండొచ్చు, ఇదేం పెద్ద మసాలా ఉన్న సబ్జెక్ట్ కాదు, కానీ ఇదే భవిష్యత్తు తరాలకు ఇదే ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్. మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, నా కష్టం రాకూడదని ఆ పిల్లల్ని చదివించే ప్రతిసారి కూడా ఏ ప్రభుత్వం ఏ విధంగా సాయం చేసిందని, మన సమాజం ఏ విధంగా తయారైందంటే అది నా నాతో కావచ్చు, ఎవడైనా కావచ్చు. ఎవరైనా సాయం చేస్తే తొందరగా మర్చిపోతాం, ఎవరైనా చేయకపోతే అది బాగా గుర్తుపెట్టుకుంటాం. సాయం చేసినోని మరవకూడదు అనే ఇంకిత జ్ఞానం లేకుండా పోయిన సమాజంలో బతుకుతున్నాం. సాయం చేసినోని మర్చిపోతాం, ఎవడు చేయలేదో నాకు అది చేయలే అది చేయలే అని చెప్పేసి వానికి జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను. అది చాలా చాలా దరిద్రమైన. ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా చెప్పిన, కార్పొరేట్ కాలేజీలకు కార్పొరేట్ స్కూల్స్కు నేను పూర్తిగా వ్యతిరేకం. ఆ రోజు అని చెప్తున్నాను, ఈ రోజు చెప్తున్నాను. నాకు ఎన్నో సూసైడ్స్, అసలు చదువుకునే వాళ్ళు, ఇంటర్మీడియట్ చదువుకునే వాళ్ళు, ఇంకోటి చదువుకునే వాళ్ళు చదువు రాలేదని, మార్కులు రాలేదని, ఇంకోటని చచ్చిపోయేంత పరిస్థితి ఎందుకు వస్తుంది? ఒక చిన్న బాల్యంలో ఉన్న అతనికి ఆత్మహత్య చేసుకోవాలనే ఉద్దేశం ఏ విధంగా కలుగుతోంది? ఉన్నందుకు కడుతున్నారా, లేకుంటే ఆ చదువుల మీద ఒత్తిడితో కడుతున్నారా? ఆటలాడాలంటే క్రీడా మా ప్రాంగణంలో గ్రౌండ్లలో ఆడేదాన్ని మానేసి ఫోన్లలో ఆడుకోవడం సొసైటీలో ఉన్నాం, అదే ఆట అనుకుంటున్నాం. మా వాడు వీడియో గేమ్లు బాగా ఆడతాడండి అని చెప్పేసి కాలేజ్ గ్రౌండ్లలో ఏం ఆడతాడు, స్కూల్ గ్రౌండ్లలో ఏం ఆడతాడో లేదు. మేము చిన్నప్పుడు ఎప్పుడు చూసినా గ్రౌండ్లలోనే ఉండేవాళ్ళం. ఆడే సోడాలు ఆడే అన్నంలే అయిందిలే అట్లే సోడాలు తాక్కుంటే అట్లే తిరుగుతూ ఉండేవాళ్ళం, అట్లే ఉండేవాళ్ళం. ఏ ఎట్లంటే అట్లా. నేను అనంతపురం మన నారాయణ కాలేజీలో చదువుతున్న పిల్లవాడైతే కార్తీక్ అనే పిల్లవాడు, ఇంకా కార్తీక్ కాదు చరణ్, వాళ్ళ పెద్ద పెద్ద అబ్బాయి కార్తీక్లే చెన్నైలో చదువుతున్నట్టున్నాడు. గోవిందమ్మ వెంకటనారాయణ. కార్తీక్ ఈ ఈ చరణ్కి సంబంధించిన ఫీజు ఏదైతే ఉందో మూడు లక్షల ఎనభై వేలలో లక్ష నలభై వేలు మెయింటెనెన్స్ ఛార్జీలు, ముప్పై ఐదు వేలు టెనెన్స్ ఛార్జీలు, మెయింటెనెన్స్ ఛార్జీలు, మొత్తం డెబ్బై లక్షలకి ఎనభై వేలు ఇప్పుడు కట్టించినాడు, ముప్పై ఐదు వేలు మెయింటెనెన్స్ చెల్లించాడు, ఇంకా కొద్దిగా ఏదో ఉంది. అతను ఉండేది ఏ విధంగా బతుకుతున్నాడు? నేను ఎందుకు ఆ విద్య గురించి అంతగా చెప్తున్నాను? అతను అతనికి ఎనిమిది ఆవులు పెట్టుకొని బతుకుతున్నాడు, రెండు ఎకరాలు పొలం ఉంది, దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది లక్షల నుంచి ముప్పై లక్షల అప్పు ఉంది. కానీ ఆ ఆ తల్లిదండ్రులకు పడే బాధ ఏంది? నా కష్టం ఆ పిల్లవానికి రాకూడదనే కదా.
ఆ విధంగా రాకూడదు, అది మంచిది కా బాగా ఉండాలనే కదా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్కూళ్ళన్నింటినీ అభివృద్ధి చేసి కార్పొరేట్కు ధీటుగా తీసుకొని వస్తున్నది. ఎందుకు కార్పొరేట్కు ధీటుగా తీసుకొని వస్తున్నాడంటే అదే కారణం. అక్కడ డబ్బులు కట్టలేని వాళ్ళు ఈ స్కూల్లో ఉండని ఆ అమ్మఒడి డబ్బులు కూడా ఎందుకు ఇస్తున్నారు? ప్రోత్సాహకంగా ఇస్తున్నారు. ఆ డ్రాప్ అవుట్స్ తగ్గించాలా, ఆ పిల్లలు పనికి పోకోకుండా ఉండడం కోసం ఆ ఇరవై పదహైదు వేల రూపాయలు ఇస్తే ఆ డ్రాప్ అవుట్ కాకుండా స్కూల్ పిల్లలకి పంపిస్తారు. లేదంటే ఎందుకు లేనాయన ఒక టెన్త్ క్లాస్కి వచ్చినాక ఇంటర్మీడియట్కి వచ్చి నా చదువు మానే నాతో పాటు ఉండు అని చెప్పేసి పనికి పెట్టుకుంటారని. అదే నువ్వు ఫీజు కడుతున్నావు ఇంకో ఫ్రీగా వెళ్తారు, ఫ్రీగా వెళ్తా అంటారు. అది కదా పెట్టుబడి పెట్టాల్సింది, జనం మీద పబ్లిక్ మీద పెట్టాల్సింది, అది ఇన్వెస్ట్మెంట్ కదా. ప్రతిదీ రాజకీయమే. ఇంగ్లీష్ మీడియం పంపిస్తే లేదు తీసేసేయండి. మరి కార్పొరేట్ స్కూళ్ళలో ఎందుకున్న ఇంగ్లీష్ మీడియం, కాన్వెంట్లలో ఎందుకున్న ఇంగ్లీష్ మీడియం? నా పిల్లోడు కాన్వెంట్కి పోతాడని ఎందుకు గర్వంగా చెప్పుకుంటారు? వాడు ఇంగ్లీష్ మీడియం ఉందని. తెలుగు మీడియం పెట్టమని అక్కడికి పోతారేమో కాన్వెంట్లకు. అన్నిటికీ ఒకటే నియమ నిబంధనలు ఉండాలి కదా. మన దరిద్రం ఆ విధంగా ఉంది స్వతంత్ర భారతంలో. ఇంకా చదువు రాలేదని చదువు కోసమని మార్కులు ఫీజులు కట్టుకోలేక ఇంకా ఆత్మహత్యలు చేసుకుని ఎంత దరిద్రం అంటే, ఆ పిల్లవాడు క్లాస్ రూమ్ నుంచి మీరు ఆ వీడియో చూసినారంటే బయటకు వచ్చేటప్పుడు టీచర్ ఆపలేకపోయినాడు, గోడెక్కేటప్పుడు ఎవడే కానీ ఆపలేకపోయినారు, ఆ పిల్లవాడు చనిపోతున్నప్పుడు ఎవరే కానీ నిలబెట్టలేకపోయింది ఒక నిండు ప్రాణాన్ని. అసలు పోలీసులు రాకముందే అక్కడ మొత్తం అంతా క్లియర్ చేసేసినారు. పడిన తర్వాత మొత్తం ఎముకలన్నీ చిట్లిపోయిన ఎముకలన్నింటినీ కూడా క్లీన్ చేసేసినారు. ఏం సమాజంలో ఉన్నాం? నేను ఒకటే చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు మన దావోస్కి వెళ్ళాడు, మైక్రోసాఫ్ట్ సీఈఓని వాళ్ళను బిల్ గేట్స్ని కలవడం జరిగింది. ఆయన ఏమని అడిగినారు? ఒకటే అడగడం జరిగింది, మా ప్రాంతంలో వచ్చి మీ కంప్యూటర్కి సంబంధించి ఏఐకి సంబంధించి కొద్దిగా టెక్నాలజీ మీద మీరు సపోర్టివ్గా ఉంటాడు. ఎందుకు? ఆయన కంప్యూటర్లో సిద్ధహస్తుడనే కదా మనం అడిగేది, అవునా కదా? నేనేమంటున్నానంటే ఇప్పుడు నారాయణ ఉన్నాడు, నారాయణ దాంట్లో ఎడ్యుకేషన్లో ఎప్పుడు ఒకటి నుంచి పది వరకు అతనివే ఉంటా ఉంటాయి, లేకుంటే చైతన్య ఏడో వన్ టూ త్రీ ఫోర్ అని ర్యాంకులు చెప్పుకుంటూ పోతా ఉంటారు. అంటే అతను ఎడ్యుకేషన్ రంగంలో ఆ ర్యాంకులు తెప్పియడంలో సిద్ధహస్తుడు అని మనకు తెలిసిపోతుంది కదా. నారాయణ కాలేజెస్ అందుకే ఫేమస్ అని చేరుతున్నాం, మంచి మార్కులు వస్తాయనే కదా అక్కడ చేరుతున్నాం. మరి అలాంటి నారాయణని నువ్వు మంత్రివర్గంలో తీసుకొని, ఏ నారాయణ నీ కాలేజీలలో ర్యాంకులు వస్తున్నాయి, నీకంటే నీ కాలేజీలో ఇచ్చే జీతాల కంటే మా గవర్నమెంట్ కాలేజీలలో మా గవర్నమెంట్ స్కూళ్ళలో ఇచ్చే జీతాలు ఎక్కువగా ఉన్నాయి, ఆ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ స్కూల్ ఏదో డెవలప్ చేసి పెట్టినాడు. దా నువ్వు అపార్ట్మెంట్లో పెట్టే స్కూళ్ళలో, నువ్వు అపార్ట్మెంట్లో నడిపే క్లాస్ రూమ్ల కంటే మా గవర్నమెంట్ స్కూల్ బాగా ఉన్నాయి. నువ్వు వచ్చి ఆ విధమైన ర్యాంకులు రావాలి అంటే ఏం చేయాలి అని చెప్పేసి తీసుకోమను. ఒక ఎక్స్పర్ట్ అయిన మైక్రోసాఫ్ట్కు సంబంధించిన బిల్ గేట్స్ని అయితే నువ్వు అడుగుతావు కంప్యూటర్ గురించి సలహాలు ఇమ్మని. లేకుంటే ఒక ఇంకో పెట్టే వాళ్ళను ఏ ఫీల్డ్లో ఎక్స్పర్ట్ అయితే వాళ్ళని అడుగుతా అంటాం కదా. ఇప్పుడు నారాయణ అతను మంచి మార్కులు తెప్పిగలుగుతాడు కదా, హీజ్ ఎక్స్పర్ట్ ఇన్ that కదా. మరి అట్లాంటి అతను ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలు కూడా అదే ర్యాంకులు రావాలని నువ్వు ఎందుకు పెట్టలేకపోతున్నావు? అలా పెడితే ఎవడు నారాయణ కాలేజీలో చదవరు కాబట్టి, అంతా ప్రభుత్వ పాఠశాలలో చదువుతారు చదువుతారు కాబట్టి ఈ కార్పొరేట్ విద్యను ఈ కార్పొరేట్ దానిలకు అంతకంటే మంచి స్కూలు గ్రౌండ్ అన్నీ ఉన్నా కానీ ఈ గవర్నమెంట్ స్కూల్స్ను డెవలప్ చేయలేకపోతున్నారు. అది మన భావితరాలకి ఇవ్వాల్సిన పెట్టుబడి పెట్టాల్సిన చోట మనం పెట్టుబడి పెట్టలేకపోతున్నాం. మంచో చెడ్డో ఒక జగన్మోహన్ రెడ్డి ఒక నాయకుడు వచ్చాడు, ఆ పెట్టుబడి పెట్టాడు, వాళ్ళ భవిష్యత్తును మార్చాలి అని ఒక ప్రయత్నం చేయడం జరిగింది. మా దరిద్రం ఏంటంటే ఇంత ముందుగా చెప్పినట్టుగా తాగుబోతు వ్యవస్థను మార్చడానికి ఉపయోగపడినంతగా ఒక చదువు చెప్పే పిల్లవాడికి తల్లిదండ్రులు ఆ వ్యవస్థను మా పిల్లవానికి ఇంత చదువు చెప్తున్నాడు, ఇంత బాగు చేస్తున్నాడని వాడు మాట్లాడలేకపోవడం జరిగింది. అందుకే ఎప్పుడే కానీ అంటుంటాం, మేధావి యొక్క నిశ్శబ్దం కూడా దేశానికి ప్రమాదకరం. ఒక తాగుబోతు వాగిన కూతలు, ఒక మంచి బ్రాండ్ లేదు, లేకుంటే సరుకు తక్కువగా లేదు అనే మాటలు మాట్లాడినంతగా ఒక మాకు మంచి చదువు చెప్తున్నాడు, మాకు మంచి స్కూల్ తయారైంది, మా స్కూల్లో మా మా ఫీజుకు అమ్మఒడి కడుతున్నాడు, మేము ఇంజనీరింగ్ చదివినా, డాక్టర్ చదివినా, డిగ్రీ చదివినా, ఏ చదువు చదివినా ఆ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు డబ్బులు ఇచ్చిందని ఆ పిల్లలు చెప్పలేకపోయినారు. ఆ చిన్న పిల్లలు కాదు, డిగ్రీలో దౌర్భాగ్యమో కానీ ఒక తాగుబోతు మాటకు విలువ వచ్చింది కానీ ఆ విద్య వైద్యం గురించి తీసుకున్న నిర్ణయాల్లో జరుగుతున్న ప్రశంసలకు విలువ లేకుండా పోయింది. పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకుని వస్తే ఇరవై మెడికల్ కాలేజ్ వద్దు అని ఏ రాష్ట్ర ప్రభుత్వము లేక రాయదు, కానీ ఇక్కడ రాసినారు. ఏ ఎందుకు? కేవలం ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళవే ఆ మొత్తం మెడికల్ కాలేజీలు, ఈ రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీ అన్ని వాళ్ళవే. ఆ పేదవానికి కానీ ఆ మధ్యతరగతి వానికి గన ఆ విద్య వైద్యం ఉచితంగా కానీ నీట్గా అందితే గన వాళ్ళు మమ్మల్ని అందరినీ దాటివేస్తారు అని చెప్పేసి.
అలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితులలో మనం అందరం ఉన్నాం. నాకు నిజంగా బాధేసింది. అందుకే నేను ఎప్పుడు గర్వంగా చెప్తాను, నా ఊర్లో ఆ కార్పొరేట్ స్కూల్లో నేను తీసేయగలిగినాను. నాకేం వాళ్ళ మీద కోపం లేదు, వాళ్ళ మొహాలు కూడా చూసినాను. ఒకే అపార్ట్మెంట్లో రెండు వేల మందిని పెట్టి నాలుగు బాత్రూమ్లు పెట్టుకొని మార్కులు అనే దాని మీద ఆ తల్లిదండ్రుల యొక్క ఆలోచన విధానం మారాలి. మన సందులో నలుగురు అమెరికా పోతే నా పిల్లోడు అమెరికా పోవాలంటాడు, వాడు ఇంజనీరింగ్ చదివితే నేనే మావాడు ఇంజనీరింగ్ చదవాలంటాడు, పక్కింటోడు డాక్టర్ అయితే వాడు నేను డాక్టర్ కావాలంటాడు. కానీ ఆ పిల్లవానికి ఏం కావాలి, అతని ఆలోచన విధానం ఏందని అడిగిన సందర్భం లేదు. రుద్ది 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 ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా ఆ విధంగా ఉంది. దాన్ని మార్పు తీసుకొని రావడానికి జగన్మోహన్ రెడ్డి రావడం. నేను అడుగుతున్నాను, ఐదో తేదీ చేసే ధర్నాలో ఎంతమందికి తల్లిదండ్రులకు సర్టిఫికెట్ లీకోకుండా ఇబ్బంది పడుతున్నారు, ఎంత ఇబ్బంది పెట్టడం జరిగింది. మేము నేను గుడ్ మార్నింగ్ దర్మియాన్ తిరిగేటప్పుడు చాలా మంది రెండు రోజులు జగన్మోహన్ రెడ్డి గారు నిధులు రిలీజ్ చేసిన తర్వాత ఆర్బీఐ ఇవన్నీ క్లియరెన్స్ అయ్యాక రెండు మూడు రోజులు లేట్ అయినా సార్ ఇంకా రాలేదు సార్, ఇంకా రాలేదు సార్ అన్నారు. ఇస్తానాడు కాబట్టి అడుగుతున్నారు, వస్ పోతాను కాబట్టి అడుగుతున్నారు, ఈటం లేదు కాబట్టి ఇది ఇంతే, మన బతుకులు ఇంతే, మన జీవితాలు ఇంతే అని చెప్పేసినాడు. ఒకరు అన్నారు, లోకేష్ అన్నాడు, నన్ను మేము ఏదైనా కానీ చెప్పిన హామీ నెరవేర్చకపోతే ఈ కాలర్ పట్టుకొని అడగండి అన్నాడు. మరి ఎంతమంది కాలర్ పట్టుకొని నిలదీస్తున్నారు? ఎన్నో జరిగిపోతుంది, పోతానా ఆయారాం గయారాం. నేను ఎప్పుడు చంద్రబాబు గారిని తప్పు పట్టాను, ఆయన రెగ్యులర్ ఫ్లోలో చెప్పుకుంటూ పోయినాడు. ఇదే మనకుండాలి కదా, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు. ఏమంటే చెప్పేటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ముఖాలు అడ్డం పెట్టుకొని చెప్తాడు. ఒకసారి వాజ్పేయిని అడ్డం పెట్టుకొని చెప్పినాడు, ఒకసారి నరేంద్ర మోడీ పవన్ కళ్యాణ్ అడ్డం పెట్టుకొని చెప్పినాడు, మళ్ళీ కూడా మళ్ళీ పవన్ కళ్యాణ్ అడ్డం పెట్టుకొని చెప్పినాడు. పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీని వాళ్ళు ఇస్తారులే, వాళ్ళు ఉన్నారు కదా షూరిటీ అని. సో వర్స్ అంటే నేనేమంటే వ్యవస్థ సిస్టమే మారాలి. నేను నేను చూశాను, ఇంటర్నెట్లో సెర్చ్ చేసి చూశాను, ఏందిరా ఇదంతా ఇది అంటే ఎక్కడైనా కానీ ఒకటే ఒక సొల్యూషన్ నాకు అనిపించింది. టెన్త్ క్లాస్ వరకు టెన్త్ క్లాస్ వరకు ఎక్కడే కానీ ప్రైవేట్ స్కూల్స్ అనేది ఉండనే ఉండకూడదు. అప్పుడు సచ్చినట్టు ఎమ్మెల్యే కొడుకు, ఎంపీ కొడుకు, ఎంపీటీసీ కొడుకు, చీఫ్ జస్టిస్ కొడుకు, అందరు పిల్లలు దాంట్లోనే చదువుతారు. ప్రధాని కొడుకైనా ముఖ్యమంత్రి కొడుకైనా అదే గవర్నమెంట్ స్కూల్లో చదివితే ఎందుకు డెవలప్ కావో గవర్నమెంట్ స్కూల్ చెప్తాను. నా హితుడు నా నా ఫ్రెండ్ తెలిసిన అతను ఇలా చెప్పాడు, ఇలా చేస్తేనే తప్ప ఈ దేశంలో విద్యా వ్యవస్థ ఒక వ్యాపార వ్యవస్థగానే ఉండిపోయిందే తప్ప అది మేలు చేయాలనే వ్యవస్థగా ఎప్పుడూ లేదు. టెన్త్ వరకు there should not any government schools, any private schools.
ఓన్లీ గవర్నమెంట్ స్కూల్లో ఉండాలా? చదువు చెప్పే టీచర్ కొడుకు అక్కడే చదవాలా, కలెక్టర్ కొడుకు అక్కడే చదవాలా, ఎమ్మెల్యే కొడుకు అక్కడే చదవాలా, ఎంపీ కొడుకులు చదవాలా, ముఖ్యమంత్రి కొడుకులు అక్కడే చదవాలా? లేకుంటే ఈ వ్యవస్థను అసలు మనం చేయలేము. ఈ ఇన్వెస్ట్మెంట్స్ అని, దావూస్ అని, ఈడని ఈడని ఇవి కాదు. మనం చేయాల్సిన ఇన్వెస్ట్మెంట్ చదువుల మీద చేయాలి. అది భవిష్యత్తుకు మంచి ఫ్రూట్స్ ఇస్తాయి, మంచి ఫలాలు ఇస్తాయి. మనకు అవి కాదు కదా. అల్లు అర్జున్కి ఏమైంది, చిరంజీవికి ఏమైంది, ఇవి సరిపోతుంది. ఆ ఇంట్లో అన్నం తినేకుండదు, ఆ ఇంట్లో అన్నం తినేకుండదు, ఆ ఇంట్లో ఉండడానికి ఉండదు. మన పుష్పాలో చచ్చిపోయిన రేవతి కుటుంబంలో పన్నెండు వేలు పెట్టి టికెట్ పెట్టుకొని పోయినారు. అరే వాళ్ళు యాక్టర్లు, వాళ్ళ నిజ జీవితంలో వాళ్ళు హీరోలు కాదు, అది ఇచ్చిన వాళ్ళ పాత్రను మాత్రమే వాళ్ళు పోషిస్తుంటారు అని. హీరోలు అనే వాళ్ళు ఎక్కడ ఉండరు. హీరోలు అనే వాళ్ళు సమాజంలో సమాజంలో జరుగుతున్న సమస్య మీద వేలెత్తి ఆ పరిష్కరించేవాడు హీరో అవుతాడు. హీరోలు హీరోయిన్లు అంటారు. హీరోయిజం అంటే ఏంది? వాళ్ళు చేసేదాన్ని క్యారెక్టరే. నేను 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 ఎక్కడో కూడా చెప్పినట్టున్నాను. భరత్ అని నేను సినిమా చూశాను. వస్తాడు మహేష్ బాబు, దిగుతాడు, ఆ స్కూల్ ఇట్లా చేయాలంటాడు, అది ఇట్లా చేయాలంటాడు, కాలేజీలు ఇట్లా కట్టాలంటాడు, ప్రజల వద్దకు పరిపాలన అంటా అంటాడు, అన్నీ అంటా అంటాడు, అసలు కరప్షన్ లేని సొసైటీ చేయాలంటా అంటాడు, ఎవరి దగ్గర ఒక రూపాయి అడగకూడదు అంటా అంటాడు, నేరుగా జనాలకి అందాలా, బడ్జెట్లో ఇంత పెట్టాలంటాడు. పాపం జగన్మోహన్ రెడ్డి కూడా అదే చూసి అదే చేసినాడు. అటు సినిమా హిట్, మా అప్ప చూస్తా అంటే ఉండేది. సినిమా యొక్క క్యారెక్టర్ని కూడా నిజ జీవితంలో చేసినా కూడా యాక్సెప్ట్ చేయలేని పరిస్థితి ఉంటే హీరోలు కావచ్చు, హీరోలు వాళ్ళ ఒక క్యారెక్టర్ చేసినాడు. మీరు చూడండి, రోబో సినిమా చూస్తాను అనుకో, రజనీకాంత్ హీరోనే రజనీకాంతే విలన్. అక్కడ ఎవరిని చూస్తాము? యాక్టర్నే చూస్తాం అంతే. రెండు రెండు ఫేసులు ఒకటే విధంగానే కనపడతా ఉంటాయి. చూసేది ఆ యాక్టరు, ఆ క్యారెక్టరు, వాడు చేసే పద్ధతినే కదా చూసేది. మనం ఏం చేస్తున్నాం? మన ముఖ్యంగా మన సదరన్ ఇండియాలో హీరో అంటే ఓ ఎలివేషన్ దేవునితో పాటు కొలుస్తాను. అమ్మ నాయన కూడా అట్లా చూసుకోండరు. చెప్తే దేవుడు, అరే వాడు చేసేది ఒక క్యారెక్టరు, నిజ జీవితంలో వాళ్ళంత ఇది లేదు అనే పద్ధతికి చెప్పినా కానీ వినలేరు. నిజ జీవితంలో ఒక హీరో లాగా ఒక ఫైట్ చేసి ఈ వ్యవస్థకు అన్నిటికీ ఎంతో మంది నిష్ఠూరాలు అయిపోయి ఈ వ్యవస్థను నిలబెట్టాలని ఒక ప్రయత్నం చేస్తే దాని గురించి మాట్లాడలేని.